డాడీ, అక్క హాస్పిటల్లో ఉంది. మమ్మీ కూడా అక్కతోనే ఉంది. నేనొక్కదాన్నే ఇంట్లో ఉన్నాను. త్వరగా రండి ప్లీజ్. తల్లి, నేను పనిలో ఉన్నాను, వచ్చేస్తాను, భయపడకు. అసలు అక్క హాస్పిటల్లో ఎందుకు ఉంది? ఇంతకు ఏమయ్యింది? ఆతృతగా అడిగాడు అశోక్రావు కూతుర్ని. డాడీ, అక్క ఆత్మహత్య చేసుకోబోయింది. మమ్మీ గమనించి అపోలోలో జాయిన్ చేసింది. అక్క ఆత్మహత్య చేసుకోబోయిందా? నాకెందుకు కాల్ చేయలేదు? మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మమ్మీ భయపడిపోయి ఆటోలో వెళ్ళిపోయింది. మమ్మీకి ఫోన్ చేసి అక్కకు ఎలా ఉందో తెలుసుకో అంటే మీరు రారా? ఇక్కడ గందరగోళంగా ఉంది. బయటకు రావాలంటే స్టూడెంట్స్ పేరెంట్స్ చుట్టుముట్టి ధర్నాలు చేస్తున్నారు. నన్ను బయట చూశారంటే చంపేసేలా ఉన్నారు. ఎలాగో దారి చేసుకుని వచ్చేస్తాను. నేను టీవీలో చూశాను, పదిహేడు మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్తున్నారు. అక్క కూడా చనిపోతుందేమో డాడీ, ఏడ్చేసింది అనన్య, అశోక్రావు రెండో కూతురు. తల్లి ఏడవకురా, నేను వస్తున్నాను, ఇద్దరం హాస్పిటల్కి వెళ్దాము. త్వరగా రండి డాడీ, మమ్మీ ఫోన్ ఎంగేజ్ వస్తుంది. తల్లి నువ్వు తయారుగా ఉండు, నేను ట్యాక్సీలో వచ్చేస్తాను. తన సెల్ ఫోన్లో వస్తున్న నెంబర్ చూసుకుంటూ ల్యాండ్ ఫోన్ రిసీవర్ క్రెడిల్ చేసింది Ananya. Film Nagar Apollo hospital. అలజడిగా వచ్చిన అశోకరావు ఏడుపు ముఖంతో వచ్చిన అనన్య రిసెప్షన్ ముందు ఆగి వివరాలు తెలుసుకుని ఇంటెన్సివ్ కేర్ వార్డులోకి వచ్చారు. అప్పటికే రూము ముందు ఏడుస్తూ కూర్చున్న భార్య విశాలను చూస్తూ, విశాల, మన శ్రీవిద్యకు ఏమైంది? ఎలా ఉంది? భార్య చేతులు పట్టుకుని గద్గద స్వరంతో అడిగాడు అశోకరావు. ఎవరూ ఏమీ చెప్పడం లేదు. శ్రీ ఆత్మహత్యకు ప్రయత్నించింది. బాత్రూంలోని టాయిలెట్ క్లీనర్ లిక్విడ్ తాగేసింది. ఎంతకో బయటికి రాకపోతే తలుపులు విరక్కొట్టించి చూశాను. అప్పటికే స్పృహ తప్పి ఉంది. భయపడి ఆటోలో వచ్చి ఇక్కడ జాయిన్ చేశాను. మీకోసం ఎంత ట్రై చేసినా మీ ఫోన్ దొరకలేదు, ఏడ్చేసింది విశాల. మన శ్రీకి ఏమీ కాదు, ఊరుకో, నేను డాక్టర్తో మాట్లాడతాను. అప్పుడే బయటకు వస్తున్న డాక్టర్ని విష్ చేసి, డాక్టర్ గారు, నా పేరు అశోక్రావు, ఇంటర్ బోర్డ్ ఐసీ. మీ పేరు టీవీలో మారుమోగిపోతుంది. శ్రీవిద్య మీ అమ్మాయా? డాక్టర్ అదోలా చూస్తూ అడిగాడు. అవును డాక్టర్ గారు. తనకి ఎలా ఉంది? ప్రమాదం లేదుగా? బేలగా అడిగాడు. ఇప్పుడే స్పృహలోకి వచ్చింది. బాత్రూంలో క్లీనింగ్ లిక్విడ్ సగమే ఉండడం మీ అదృష్టం. మీరు ఒక అరగంట తర్వాత చూడవచ్చు. అమ్మాయి దగ్గర ఈ సూసైడ్ నోటు దొరికింది. నిజానికి మేము పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అమ్మాయికి పెద్ద ప్రమాదం సంభవించలేదు కాబట్టి మీకు ఇస్తున్నాను. లెటర్ చేతిలో పెట్టి అశోక్ వంక అసహ్యంగా చూస్తూ తన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు డాక్టర్. వణుకుతున్న చేతులతో లెటర్ ఓపెన్ చేశాడు అశోక్రావు. నాన్న, ఇలా అనడానికి అసహ్యంగా ఉంది, అయినా తప్పదు. కారణం ఈ పాపిష్టి జన్మకు కారకులు మీరే కాబట్టి. సాయంత్రం టీవీ చూసి నా క్లోజ్ ఫ్రెండ్, మా కాలేజీ టాపర్ సువర్చల ఆత్మహత్య గురించి విని తనను ఆఖరిసారిగా చూసి వద్దామని తన ఇంటికి వెళ్ళాను. ఫ్యాన్కి చున్నీతో ఉరేసుకుంది. తనని ఆ స్థితిలో చూడాలంటేనే భయం వేసింది. ఏడుపును కంట్రోల్ చేసుకోలేకపోయాను. అప్పటికే సువర్చల తల్లి స్పృహ కోల్పోయి దీనంగా పడి ఉంది. తండ్రి ఆమెకు సపర్యలు చేస్తూ కుమిలిపోతున్నారు. వాళ్ళది చాలా పేద కుటుంబము. వారికి టీవీ లేదు, కనీసము ఒక సెల్ ఫోన్ కూడా లేదు. తన ధ్యాస ధ్యానం చదువు మాత్రమే.
ఫస్ట్ ఇయర్లో కాలేజీ టాపర్. ఈ ఇయర్లో స్టేట్ ఫస్ట్ వస్తుందని లెక్చరర్లు కూడా భావించారు. అటువంటి సువర్చల సెకండ్ ఇయర్లో తప్పింది. కాదు, తప్పించారు, చంపేశారు. సువర్చలను చూడ్డానికి వచ్చిన నా క్లాస్మేట్స్ నన్ను ఎలా ట్రీట్ చేశారో చెప్తే మీరు చచ్చిపోతారు. ఏయ్ రాక్షసి, మీ నాన్న మనిషా పశువా? పదిహేడు మంది ప్రాణాలను తీసిన హంతకుడు వాడు. వాడు మాకు కనిపిస్తే కొరికి చంపేస్తాము. అటువంటి పందికి నువ్వు ఎలా పుట్టావే? మా నాన్న ఐఏఎస్ అని చెప్పేదానివి. అప్పుడు తప్పుగా ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనుకునేవాళ్ళం. అది ఇండియన్ అసమర్థుల సర్వీస్ అని ఇప్పుడు అర్థమయ్యింది. వాడే గనక మా ఫాదర్ అయ్యుంటే పీక పిసుకో కత్తిపీటతో నరికో చంపేసేవాళ్లం. నీకు సిగ్గు లజ్జ చీము నెత్తురు ఉంటే కనీసం నీ ఎడమకాలి చెప్పుతో కొట్టి శ్రీ విద్య అనిపించుకో. అసలు నిన్ను పుట్టించింది ఆ పశువో కాదో మీ అమ్మని అడిగి తెలుసుకో. వాడు దొరికితే గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద సారీ పంది మీద ఎక్కించి మున్సిపాలిటీ మురుగు కాలువలో సన్మానం చేస్తాము. ఇంకా ఎన్నెన్ని మాటలు అన్నారో. నేను అక్కడే చచ్చిపోక ఇంటికి వచ్చి ఆత్మహత్యకు ఎందుకు పాల్పడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. నిజమే, వాళ్ళ అన్న మాటల్లో ఏది అబద్ధం కాదు. మీరు చదివింది ఐఏఎస్, దాని అర్థం కూడా తెలియని వెధవల దగ్గర మీరు పనిచేస్తున్నారు. మొన్నటి శ్రీలక్ష్మి ఐఏఎస్ పరిస్థితి మీకే కాదు, రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. తెలిసి కూడా తిరిగి అదే తప్పు చేస్తున్నారు. రాజకీయ నాయకుల జీవితం ఐదేళ్లు ఉంటే గగనం. అటువంటి అల్పాయుష్కుల దగ్గర ముప్పై సంవత్సరాల సర్వీసులున్న మీరు ఎందుకు బానిసలుగా బ్రతుకుతున్నారు? కక్కిన కూడు వంటి లంచాల కోసమా? లేబర్కి లేబర్ రూమ్కి తేడా తెలియని వాడు ముఖ్యమంత్రి. వందే మాతరం జనగణమన తెలియని వాడు విద్యాశాఖ మంత్రి. కనీసం ఒక్క మంత్రిని పాఠశాలలో మేము రోజూ చెప్పే ప్రతిజ్ఞ చెప్పమనండి. ఇటువంటి నిరక్షరాస్యుల దగ్గర జీ హుజూర్ అనే బానిస బ్రతుకులు అవసరమా చెప్పండి? ఇక పాఠశాలల్లో చదువులు చెప్పే ఎంతోమంది టీచర్లు విద్యార్థి, స్వాతంత్రం, బాధ, భర్త వంటి పదాలు కూడా సరిగ్గా పలకలేని పండిత పుత్రులు. మీ విద్యాధికారుల్ని సైకియాట్రిస్ట్, చెకోస్లోవేకియా స్పెల్లింగ్స్ చెప్పమనండి. ఇటువంటి రాస్కల్స్ పిల్లల ప్రాణాలు తీయడానికి తప్ప దేనికి పనికిరారు. అవునా కాదా? వైజాగ్ దగ్గర బే ఆఫ్ బెంగాల్ ఉంది అంటే మనం కూడా హైదరాబాద్లో ఒకటి పెట్టుకుందాము అనే బుద్ధి లేని వెధవ మనకు మంత్రి. పదిహేడు మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే సానుభూతి కూడా చూపకుండా పరీక్ష సరిగ్గా రాయకపోతే తప్పుతారు, అటువంటి వారు ఆత్మహత్యలు చేసుకుంటారు అని స్టేట్మెంట్ ఇచ్చినా వాడిని ఉరి తీయాలా, పబ్లిక్లో రాళ్లతో కొట్టి చంపాలో మీరే చెప్పండి. అంత పెద్ద చదువులు చదివారు, కనీస జ్ఞానం కరువైనట్లు మరీ బానిసలుగా మనుగడ సాగించడం అవసరమా? పాసైన ఆనందంలో ఫేస్బుక్ చూస్తుంటే ఒక కొటేషన్ కనిపించింది. అది మీలాంటి వారికి సరిగ్గా సరిపోతుందని ఇప్పుడు అర్థమైంది. కనీసం మీరు భవిష్యత్తులో ఆలోచిస్తారని నా లెటర్లో రాస్తున్నాను. ఒక బియ్యపు గింజ మరిగే పాలలో చేరితే పాయసమవుతుంది. అదే బియ్యపు గింజ ఎసరుతో కలిస్తే అన్నమవుతుంది. అదే బియ్యపు గింజ పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలవుతుంది.
అదే బియ్యపు గింజ బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మీవి బానిస బ్రతుకులు. రాజకీయ బొగ్గుతో కలిసిన చేతకాని బడుద్దాయి బ్రతుకులు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. కిరాణా షాప్ నుండి వచ్చిన సరుకులు ధరలు ఒక సామాన్య గృహిణి రెండు మూడు సార్లు పరిశీలించుకుంటుంది. ఘనత వహించిన లెక్చరర్లు, పరిశీలకులు కనీసం ఒక గృహిణి చేయగలిగిన పని కూడా చేయలేక పదిహేడు మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నారు. మిమ్మల్ని ఏమని పిలవాలో అర్థం కావడం లేదు. పశువులు అందామంటే అవి మీకంటే ఉపయోగకరమైనవి, గడ్డి తిని పాలిస్తాయి. పోనీ పందులు అందామంటే అవి అశుద్ధం తిని పరిసరాలను బాగు చేస్తాయి. మరి మీరో లంచాలు తిని పిల్లలతో పాటు సమాజాన్ని చంపేస్తున్నారు. అమ్మ అనేది, మీ నాన్న ఒకే పోస్టులో నాలుగేళ్లు ఉన్నారు, ఎంత సమర్థులు కాకపోతే ఎలా సాధ్యం అయ్యేది అని. కానీ అమ్మ తప్పు చెప్పింది. మీ నాన్న ఎందరి కాళ్ళు పట్టుకోవడంలో సమర్థులో తెలుసా, అందుకే నాలుగేళ్లు ఒకే చోట పాతుకుపోయారు అని చెప్పాలి. ఆలోచిస్తుంటే మీది కూడా ఒక బ్రతుకేనా అనిపిస్తుంది. తొలుత బియ్యం గింజ వంటి మీలాంటి ఎడ్యుకేటెడ్ ఎందరో బొగ్గు వంటి రాజకీయ నాయకుల కాళ్ల కింద నలిగిపోయి నలుపైపోయి చేతబళ్ళ వంటి చావులకు కారణమవుతున్నారు. మొత్తం వ్యవస్థను మీరు మార్చలేరు. కనీసం మీరు మారవచ్చు. ముందు మీ రాజీనామా లెటర్ని నా శవం ముందు ఉంచి నన్ను ముట్టుకోండి. లేదంటే నేను మీకు పుట్టని కూతుర్ని అవుతాను. మనం పుడితే తల్లి సంతోషపడాలి, సవ్యంగా పెరిగితే తండ్రి ఆనందపడాలి, ఆదర్శంగా బ్రతికితే సమాజం సంబరపడాలి, చస్తే శ్మశానం కన్నీరు పెట్టాలి. జీవితం అంటే అది. పదిహేడు మంది విద్యార్థుల చావుకు కారణమైన మీ బ్రతుకుకు అర్థమేమిటో చెప్పగలరా? రేపో మాపో చెల్లి వంటి ఎంతోమంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాస్తారు. మీ వంటి అసమర్థుల చేతిలో చచ్చిపోతారు. అది జరగకూడదు. సెలవు. కూతురు రాసిన లెటర్ని చదివి కన్నీరు మున్నీరైపోయాడు అప్పటికే సగం చచ్చిన అశోకరావు. తన ఛాంబర్ నుండి వస్తున్న డాక్టర్ చూసిన అసహ్యకరమైన చూపు శూలంపోటులా అనిపిస్తే, కూతురి దృష్టిలో అప్పటికే చచ్చిపోయిన అశోకరావు రిసెప్షన్ ముందుకు నడిచాడు, తన రాజీనామా పత్రాన్ని రాయడం కోసం కావలసిన తెల్ల కాగితం కోసం.